కొన్నిసార్లు మీకు కొన్ని సంగతులు నేను చెప్పబోయే కొన్ని సంగతులు మీకు చాలా చాలా ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు కొంచెం వింతగా కూడా అనిపించవచ్చు అయినా ఏం ప్రాబ్లం లేదు ఓపెన్ హార్ట్తో విశాలమైన మనసుతో విశాలమైన హృదయంతో దేవుని యొక్క వాక్యాన్ని వినండి ఐ కేమ్ హియర్ టు హెల్ప్ యూ నేను మీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే దేవుడు నాకు ఇచ్చినటువంటి కృపను మీకు ఇచ్చేదాని కొరకు నేను వచ్చాను సో లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నేను చదువుతాను లూకాత నాలుగవ అధ్యాయము పద్దెనిమిది వచనం ప్రభువు ఆత్మ నా మీద ఉన్నాడు బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించను చెరలోనున్న వారికి విడుదలను రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును నలిగిన వారిని విడిపించుటకును ప్రభుహిత వత్సరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికను ఇది మనకందరికీ తెలిసినటువంటి భాగమే యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన యోడ్డా నదిలో బాప్తిజం వ్యూహాన ద్వారా బాప్తిజం తీసుకున్న తర్వాత ఆయన పరిశుద్ధాత్మ పూనుడై పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాడు పరలోకపు వాకిలు తెరవబడ్డాయి అక్కడి నుంచి తండ్రి అయినటువంటి దేవుడు ఆయనను ప్రశంసిస్తూ మాట్లాడారు ఆ గంభీరమైనటువంటి స్వరం వినిపించింది ప్రభు దర్శనాన్ని చూశాడు పరిశుద్ధాత్మ ఆయన మీదకి దిగి రావడం సో అరితిగా పరిశుద్ధాత్మ పూర్ణుడైన తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడి నలభై రోజులు ఉపవాసం ఉండి అపవాది చేత శోధించబడుతూ మరి ఆత్మ బలముతో ఆత్మ పూర్ణుడై ఆ ఉపవాస దినాల్లోనికి అడుగుపెట్టాడు ఆత్మ బలముతో ఉపవాస దినములను పూర్తి చేసుకొని వచ్చి ఆయన పరిచర్య ప్రారంభించాడు ఆయన పరిచర్య ప్రారంభించిన తర్వాత ఆయన మాటలాడినటువంటి మొట్టమొదటి మాటలు మొట్టమొదటి మాటలు మొట్టమొదటి మాటలు ఏమంటున్నాడు ద స్పిరిట్ ఆఫ్ గాడ్ ఇస్ అపాన్ మీ టు ప్రీచ్ ద గాస్బల్ టు ద పూర్ ప్రభు ఆత్మ నా మీద ఉన్నాడు దేనికి చాలా మందికి తెలిసిన విషయం ఏంటంటే పరిశుద్ధాత్మ అంటే గలిబిలి పరిశుద్ధాత్మ అంటే ఎగరడం పరిశుద్ధాత్మ అంటే కింద పడడం పరిశుద్ధాత్మ అంటే దొర్లాడడం ఇవన్నీ ఉండొచ్చు ఉండకపోవచ్చు కానీ ఇక్కడ పరిశుద్ధాత్మడు ఏసై మీదకి వచ్చిన తర్వాత ఏసయ ఏం చేస్తున్నాడు తెలుసా మాట్లాడుతున్నాడు పేతురు మీదకి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు నోరు తెరిచి మాట్లాడడం మొదలుపెట్టాడు ఏసు ప్రభు ఏమంటున్నాడు ద స్పిరిట్ ఆఫ్ గాడ్ ఇస్ అ మీ పరిశుద్ధాత్ముడు నా పైన ఉన్నాడు దేని కొరకు ఉన్నాడు అంటే సువార్త ప్రకటించుట కొరకు సువార్త ప్రకటించుట కొరకు సువార్త ప్రకటించుట కొరకు మంచి వార్త ప్రకటించుట కొరకు ఎవరికి ఎవరికండి ఫస్ట్ బీదలకు అందరూ చెప్పండి బీదలకు బీదలకు మీ నుంచి నాకు సరిగ్గా వినబడింది కొంచెం గట్టిగా చెప్పండి ఆ మంచి భోజనం మీ కొరకు ఎవరిని సిద్ధప సిద్ధపరచబడి ఉంటుంది కొంచెం బాగా మాట్లాడండి హలో సువార్త ఎవరికి బీదలకు బీదలకు పేదలకు సువార్త అంటే యేసు ప్రభు మాటలాడినటువంటి మొట్టమొదటి మాట ఏమిటంటే నేను సువార్త చెప్పేదానికి వచ్చాను ఎవరికి అంటే సువార్త చెప్పేదానికి వచ్చాను ప్రభు నన్ను దాని కొరకు అభిషేకించాడు అన్నారు సో నా భాగముగా నా వంతు బాధ్యతగా ఈ యొక్క లేఖన భాగాన్ని ఈ నాలుగు రోజులు నేను మీ ముందు ఉంచబోతున్నాను ప్రభు అభిషేకించబడ్డాడు దేని కొరకంటే ఆయన ప్రకటించేదానికి బోధించేదానికి అభిషేకించబడ్డాడు ఆయన మాట్లాడుతున్నటువంటి భాషను గమనించండి బీదలకు సువార్త ప్రకటించుటకై దేవుడు దేవుడు నన్ను అభిషేకించాడు అంటున్నాడు దాని తర్వాత చెరలోనున్న వారికి విడుదల గుడ్డి వారికి చూపు నలిగిన వారిని విడిపించడం దాని తర్వాత ద బట్ ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ ద దాస్బల్ టు దోర్ బీద వారికి సువార్త ప్రకటించడం ఈరోజు నా పాయింట్ ఏమిటంటే బీద వారికి సువార్త ఏమిటి బీదవారికి సువార్త ఏమిటి ఉదాహరణకు ఒక వ్యక్తి బాగా భయపడుతున్నాడనుకోండి భయపడుతున్నప్పుడు నీవు భయపడ నక్కరలేదు అన్నటువంటిది సువార్త వ్యక్తికి ఒక వ్యక్తి నేను చచ్చిపోతానేమో చచ్చిపోతానేమో అని భయపడుతున్నాడు అనుకోండి డాక్టర్ దగ్గరికి వెళ్తూనే డాక్టర్ పరీక్షించి నీవు చావవు అని చెప్పడమే ఆ వ్యక్తికి సువార్త లేకపోతే శుభవార్త మంచి సమాచారం గొడ్రాలితనముతో సంవత్సరాల తెరబడి ఏమండి అవమానంతో నిందతో తిరస్కారంతో బాధపడుతున్నటువంటి వారికి శుభవార్త ఏమిటి వారికి గుడ్ న్యూస్ ఏమిటి అంటే అమ్మా నీ కడుపు పండింది యూ యు హ్యావ్ కన్సీవ్డ్ గాడ్ హాస్ ఓపెన్ యువర్ ఊంబ్ నీ గర్భము తెరవబడింది నీవు గర్భవతి అది ఆమెకు శుభవార్త రోగికి శుభవార్త ఏమిటి రోగికి శుభవార్త ఏమిటి ఆ నీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి శుభవార్త కాదు క్యాన్సర్ వచ్చి ఫోర్త్ స్టేజ్లో ఉండి రేప మొన్నడో చనిపోతాడన్న వాడికి నీ అకౌంట్లో లక్ష రూపాయలు పడింది అన్నటువంటిది వాడికి శుభవార్త కాదు దట్ ఈస్ నాట్ ద గుడ్ న్యూస్ టు ద సిక్ గుడ్ న్యూస్ టు ద సిక్ వాట్ ఈస్ ద గుడ్ న్యూస్ టు ద సిక్ రోగికి క్యాన్సర్ రోగికి రేప ఎల్లుండో చనిపోతాడన్నటువంటి రోగికి శుభ సమాచారం ఏంటి అంటే ఏమంటే వైద్య పరీక్షలకు వెళ్ళినప్పుడు అక్కడ బయాప్సీ రిపోర్టు ల్యాబ్ రిపోర్ట్లు చూసి వారు నీకు క్యాన్సర్ లేదు అని చెప్పడమే ఆ యొక్క వ్యక్తికి శుభవార్త ఇప్పుడు చాలా మంది పరీక్షలకు సిద్ధపడుతున్నారు పరీక్షలో ఫెయిల్ అయిన వారికి గుడ్ న్యూస్ ఏంటి పరీక్షలో ఫెయిల్ అయినటువంటి వారికి గుడ్ న్యూస్ ఏంటో చెప్పంటారా అరే నువ్వు ఫెయిల్ అయ్యావు కానీ ప్రభుత్వం వారు నీకు ఐదు మార్కులు గ్రేస్ మార్కులు కలిపి నిన్ను పాస్ చేశారు ఆ అది ఆ వ్యక్తికి శుభార్త ఆ వ్యక్తికి శుభవార్త ఆ వ్యక్తికి మంచి సమాచారము దేవుడు ఎప్పుడు కూడా ఏమండి క్యాజువల్గా గా అర్థం పడతం లేకుండా బైబిల్ గ్రంథాన్ని వ్రాయించడు వ్రాయడు దేవుడు ఎప్పుడు కూడా పాయింట్ టు పాయింట్ ఆయన మాట్లాడతాడు సో వాట్ ఈస్ ద గుడ్ న్యూస్ టు ద సిక్ రోగికి శుభవార్త ఏమిటంటే నీవు రోగములో జీవించవలసిన అవసరము లేదు అది రోగికి శుభవార్త చనిపోతానేమో అని భయపడే వారికి నీవు చా నీవు చావవు నీవు బ్రతుకుతావు దేవుడు నీకు ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగిస్తాడు అన్నటువంటిది ఆ వ్యక్తికి సువార్త సో ఇక్కడ ప్రభువు ఎవరికి సువార్త టు ద అంటు బీదవారికి సువార్త ఏమిటి బీదవారికి సువార్త ఏమిటి పేదవాడికి సువార్త ఏమిటి బీదవాడు అంటే పేదవాడు పేదవానికి సువార్త ఏమిటంటే నీవు పేదరికంలో జీవించవలసిన లేక కొనసాగవా కొనసాగవలసిన అవసరము లేదు దట్ ఈస్ ద గుడ్ న్యూస్ టు ద పూర్ పేదవాడికి సువార్త నీ రోగం నయమవుతుంది కాదు కొన్నిసార్లు మేము బోధకులంగా కొన్నిసార్లు మా ఉద్దేశాలు బాగానే ఉంటాయి కొన్నిసార్లు తెలియక మేము ఏం చేస్తామంటే వాక్యాన్ని పొరపాటుగా మేము అర్థం చేసుకొని అలా చెప్పడం జరుగుతుంది సో విఆర్ ఆల్ ద స్టూడెంట్స్ ఆఫ్ ద బైబిల్ వీ నీడ్ టు లెర్న్ వీ నీడ్ టు డిపెండ్ అపాన్ ద హోలీ గోస్ ఎవరు పరిపూర్ణులు కాదు సో కనుక పరిశుద్ధాత్మ వెలిగింపులో ప్రతిదీ కూడా తెలుసుకుంటూ పోవాలి ఇక్కడ బీదలకు అంటూనే వెంటనే మా వాళ్ళు ఏం చేస్తారంటే ముందు ఆత్మీయంగా అని పెట్టేస్తారు బాయ్ అక్కడ బాయ్ ఆ వాక్యం ఒక అర్థమంతా పోయింది ఆత్మీయంగా దీనులు అని పెట్టేస్తారు దీనులు పోయింది మీనింగ్ అంతా పోయింది బీదవాడంటే ఎవరండి బీదవాడంటే బీదవాడే మీకు అందరికీ తెలిసినామో అర్థమే దీనికి వేరే వేరే డీప్ మీనింగ్స్ ఏమి లేవు కొంతమంది ఎంత డీప్గా వెళ్తారంటే ఇంకా బయటికి రాలేరు ఇంకా చెయ్యి అందించినా కూడా రాలేరు అనమాట ఇక్కడ డీప్ మీనింగ్ ఏం లేదు అంతా సూపర్ఫిషియల్ యేసుక్రీస్తు ప్రభు ప్రతి ఒక్కరికి ఏమంటే సాధారణంగా సులభంగా అర్థమయ్యేటట్లు దేవుడు వ్రాయించాడు బీదలకు సువార్తను ప్రకటించేదానికి దేవుడు నన్ను పంపాడు అని చెప్తున్నాడు ద ఫస్ట్ బ్లెస్సింగ్ దట్ జీసస్ ప్రొనౌన్స్ డే ఈస్ ఫార్ పూరెస్ట్ ఆఫ్ ద పూరెస్ట్ పీపుల్ పేదవారికి ఇక్కడ గుడ్డి వారికి కాదు లేకపోతే ఇంకొక పాపులకు కాదు ఒక ఆయన అన్నాడు అనమాట అక్కడ కుష్ఠరోగం అంటే పాపము బ్రదర్ నా బైబిల్లో అయితే లేదు కుష్ఠురోగం అంటే రోగమే చావు అంటే చావే ఇంటర్ప్రిటేషన్ చేయొచ్చు తర్వాత చేసుకోవచ్చు ఇంటర్ప్రిటేషన్ ఒక్కొక్క వాక్యానికి ఏడంతల ప్రత్యక్షతలు ఉంటాయి కానీ అసలైన అర్థం అన్నటువంటిది మిస్ కాకూడదు యేసు ప్రభు అభిషేకించబడి ఆయన సెలవిచ్చిన మాట ఏమిటంటే బీదవారికి సువార్తను ప్రకటించేదానికి దేవుడు నన్ను అభిషేకించి పంపించాడు ఎవరు పేదవారు పేదవారు అంటే ఏమో మనకు తెలియదేమో చెప్పండి పేదవారు బీదవారు అంటే సింపుల్గా చెప్పాలంటే డబ్బు లేకుండా ఉండడం ఒక సాధారణమైనటువంటి జీవితాన్ని జీవించేదానికి ఏమండి ఆర్థిక వనరులు లేకపోతే డబ్బు లేకపోతే దుడ్లు లేకుండా ఉండే దయనీయమైనటువంటి అవమానకరమైనటువంటి తక్కువ స్థాయిలో హీనస్థితిలో ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి శాపగ్రస్తమైనటువంటి స్థితి దరిద్రత పేదరికం అన్నటువంటిది పేదరికం అంటే దేవునికి నేను సేవించే దేవునికి అసహ్యం పేదవారు అసహ్యం కాదు పేదరికం అంటే అసహ్యం ఏమండి పేపర్లో మీరు చదువుతూ ఉంటారు ఎవరు కూడా రోగాల వలన ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ ఎక్కువ శాతం ఆత్మహత్యలు దేనికి చేసుకుంటారు తెలుసా రుణ రుణం అప్పుల ఏమండి బాధ తట్టుకోలేక దరిద్రత అన్నటువంటిది చాలా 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 భయంకరమైనటువంటి జబ్బు సమాజాన్ని పీడిస్తూ వేధిస్తున్నటువంటి భయంకరమైనటువంటి జబ్బు ఏమిటంటే పేదరికము దరిద్రత బేదరికం దానికి మనం వాక్యంలోనే మనం ఆధారం చేసుకుందాం వాట్ ఈస్ పావర్టీ అకార్డింగ్ టు ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని యొక్క వాక్య ప్రకారము దరిద్రత దరిద్రత అంటే ఏమిటి పేదరికం అంటే ఏమిటి అంటే క్లుప్తంగా సింపుల్గా మనం చెప్పాలి అంటే కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో నలభై ఎనిమిదవ వచనం నేను చదువుతాను నలభై ఎనిమిది వచ్చినము కఠినమైనటువంటి దరిద్రతకు సూచన అనమాట గనుక ఆకలి దప్పులతోనూ వస్త్రహీనతతోనూ అన్ని లోపములతోనూ యహోవా నీమిదికి రప్పించు నీ శత్రులకు దాసుడు వగదువు వారు నిన్ను నశింపజేయ వరకు నీ మెడ మీద ఇనుపకాడి ఉంచుదరు ఆకలి దప్పులతోనూ వస్త్రహీనతతోనూ మన మామూలుగా వాడుతుండే కదా దరిద్రత అంటే ఏమిటండి కూడు లేకుండా ఉండడం గూడు లేకుండా ఉండడం గుడ్డ లేకుండా ఉండడం తినేదానికి ఆరోగ్యకరమైనటువంటి మంచి ఆహారం లేకుంటే అది పేదరికం త్రాగేదానికి స్వచ్ఛమైనటువంటి నీరు లేకుంటే అది పేదరికం వేసుకునేదానికి ఒక గౌరవప్రదమైనటువంటి బట్టలు వేసుకునేదానికి స్తోమత లేకుంటే అది పేదరికం నీవు నీ భార్య నీ పిల్లలు ఒక సొంత ఇంటిలో లేకుండా ఉంటే అది పేదరికం అప్పులు ఉంటే అది పేదరికం లోన్లలో ఉంటే అది పేదరికం నీ అవసరతకు నీ దగ్గర ధనం లేకపోగా ఇతరుల పైన ఆధారపడవలసి రావడం పేదరికం సో ఈ మాటలను మనం విన్నప్పుడు ఒకవేళ ఇందులో మనం ఏమైనా ఉన్నామా చూసుకోండి ఒకవేళ నేను చెప్పిన లిస్టులో నువ్వు ఉన్నట్లయితే నీవు పేదవారి క్రిందికే వస్తావు నీకు సొంత ఇల్లు లేదా నువ్వు పేదవాడివి వాక్య ప్రకారం నేను చెబుతున్నాను నీ పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్ మంచి స్కూల్లో చదివించేదానికి స్థోమత లేదా పేదరికం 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 ఆకలి తప్పులతోను వస్త్రహీనతతోను సమాజంలో పేదరికం ఉన్నప్పుడు సమాజం ఎప్పుడు కూడా ఇలా చూస్తుందండి కిందికి చూస్తుందండి నేను ఎప్పుడు కూడా కనపరచదు మంచి బట్టలు వేసుకోండి సమాజం నిన్ను గనపరుస్తుంది బట్టలు సరిగా లేవనుకోండి అసలు నేను ఎవరు లెక్కకు వేస్తాను బీదవానికి జ్ఞానం జ్ఞానమంట వాడు ఎంత జ్ఞానైనా కూడా ఆ జ్ఞానం అంట తృణీకరించబడుతుందని పరిశుద్ధాత్ముడు వ్రాయించాడు సో గనక యేసుక్రీస్తు ప్రభువు ఆయన మొట్టమొదటి ఆశీర్వాదాన్ని ఎవరికి పలుకుతున్నాడు తెలుసా అసలు అక్కడ పాపులని ఉంటే బాగుండేదేమో మనకు చా అనిపిస్తుంది అది కానీ అక్కడ లేదు అది ద ఫస్ట్ బ్లెస్సింగ్ ఈజ్ ఫార్ పూర్ ద ఫస్ట్ బ్లెస్సింగ్ అంటే పాపం గురించి ఏమైనా అలక్ష్య పెట్టడం లేదా ఎవరు చెప్పారు నేను చెప్పడం లేదు కదా కానీ ఫస్ట్ మాటలు చూడండి ఫస్ట్ మాటలు ఫస్ట్ మాటలు ఎందుకు అంటే ప్రిల్లరా గమనించండి గమనించండి దేవుడు ఆదాము హవ్వను సృష్టించినప్పుడు ఆదము హవ్వను సృష్టించినప్పుడు మీకు స్వస్థత కలుగునగాక మీకు విడుదల కలుగునగాక మీ బంధకాలు తొలగిపోను గాక ఇవేమి మాట్లాడలేదు ఆయన మీరు నరకం నుంచి తప్పించబడుతున్నారుక ఇవేమి మాట్లాడలేదు ఇవన్నీ తర్వాత వచ్చాయి ఫస్ట్ బ్లెస్సింగ్ ఏముంటుంది తెలుసా నువ్వు నీవు నువ్వు గాక నువ్వు ఫలించదుగాక గాక ఒక దైవ ఏమన్నాడంటే బైబిల్లో మొదటి రెండు అధ్యాయాలు చివరి రెండు అధ్యాయాలు మహిమకరమైనటువంటి అధ్యాయాలంట మధ్యలో ఉన్నదంతా ట్రాజెడీ అయిపోయిందంట మొదటి రెండు అధ్యాయాలే లాస్ట్ రెండు అధ్యాయాలు కూడా కనిపిస్తాయి బైబిల్ మనకు సరిగా అర్థం కావాలంటే ఆది కాండం ఒకటి రెండు మూడు బాగా చదవండి ఓ యాభై సార్లు చదవండి మొత్తం బైబిల్ అంతా అర్థమైపోతుంది మీకు ఆది కాండం ఒకటి రెండు మూడు అర్థం కాలేదనుకోండి బైబిల్ అర్థం కాదు దేవుడు ఆదమోహనం చేసిన తర్వాత ఏం మాట్లాడాడండి గాడ్ బ్లెస్డ్ దేమ్ విస్తరించమన్నాడు దేవుని యొక్క వాక్యమే ఎప్పుడు కూడా దేవుని యొక్క వాక్యానికి అర్థం చెప్పాలి నా సొంత అభిప్రాయం నేను చెప్పకూడదు నా సొంత ఎక్స్ప్లెనేషన్ నేను ఇవ్వకూడదు విస్తరించమన్నాడు ఏలమన్నాడు ఏలమన్నాడు వాక్యంలో వ్రాయబడింది ఏమండి ధనవంతుడంట పేదవాణ్ణిని ఏలుతాడంట ఆరోగ్యవంతుడు పేదవాణ్ణి కాదు పరిశుద్ధుడు ఏమండి పాపిని కాదు ఈవెన్ బలవంతుడు బలహీనుని కాదు కానీ ధనవంతుడు దరిద్రుని ఏలతాడంట ఆది కాను ఒకటి ఇరవై ఎనిమిదిలో ఏమన్నాడైనా ఏలుదురుగాక ఏలుదురుగాక అంటే మనకు అర్థమయ్యే భాషలో మనం చెప్పాలి అంటే మీరు ధనవంతులు అవుతురుగాక అని మొట్టమొదటిగా ఆశీర్వాదాన్ని నా దేవుడు ఆదమవలపైకి పలికాడా హలో మీ యొక్క ధనము విస్తరించునుగాక విస్తరించునుగాక అంటే ఏమిటి సెలవిస్తుంది నీ వెండి విస్తరించినప్పుడు నీ బంగారం విస్తరించినప్పుడు నీ చెడులు విస్తరించినప్పుడు శ్రమలు విస్తరించునుగా కాక అనలే రోగాలు విస్తరించునుగా గాక అనలే ఇబ్బందులు విస్తరించును గాక అనలా కన్నీరు విస్తరించును గాక అనలా నీ వెండి విస్తరించినప్పుడు నీ బంగారు విస్తరించినప్పుడు నీ జనములు విస్తరించినప్పుడు ఇప్పుడు మీరున్నటువంటి సంఖ్యను వెరట్లుగునట్లుగా మీ పితల దేవుడైన యోవా తాను చెప్పినట్లు విస్తరించునుగాక అన్నాడు విస్తరించునుగా కంటే అర్థం అది ఏళ్ళనుగా కంటే అర్థం అది ఆదమవలు తయారు చేసిన తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించాడు ఏలండి అన్నాడు ఏలండి అన్నాడు నువ్వు దరిద్రుడవైతే నువ్వు ఏల లేవు నువ్వు పేదరికంలో ఉంటే నువ్వు ఏల లేవు యు వాంట్ రూల్ అండ్ రైన్ ఇన్ లైఫ్ మీరు అనుకుంటున్నారే చాలాసార్లు దేశ దేశాలను నడిపించేది రాజకీయ నాయకులు కూడా కాదు వారి వెనకున్న ఆర్థిక పరమైనటువంటి శక్తులు ఈ లోకంలో మనీ ఈజ్ ద పవర్ మనీ ఈజ్ ద పవర్ అందుకే దేవుని వాక్యం చెబుతుంది ధనవంతుడు బీదవాన్ని ఏళ్తాడు అంటే డబ్బులున్నాడు ఈ లోకంలో ఏళ్తాడు ఆ మాట లోకం కూడా వాడుతుంది దేవుడే చెప్పాడండి దేవుడే చెప్పాడు చూసారా ఫస్ట్ బ్లెస్సింగ్ ఏంటి మీరు ఏలండి మీరు విస్తరించండి ఇక్కడ ఏసై చెబుతున్న మాట ఏమిటి ఫస్ట్ బ్లెస్సింగ్ ఏమిటి ప్రభు ఆత్మ నా మీద ఉన్నాడు బీదలకు స్వార్థ హలోయ వాట్ ఈస్ ద కాసిల్ టు ద పూర్ ఈరోజు నీకు సొంత ఇల్లు లేదా ఈరోజు నీకు మంచి బట్ట లేవా నీ పిల్లలు స్కూల్లో చదివి చేర్పించాలంటే స్థోమత సరిగా లేదా మంచి ఆహారం ఆరోగ్యకరమైన ఆహారం తినేదానికి స్థోమత లేదా ఈరోజు ఈ వాక్యం నీ కొరకే దేవుడు నా హృదయంలో పెట్టిన ఒక మాట ఏమిటంటే ఈ నాలుగు ప్రసంగాలను నేను చెప్పే మాటలు నేను మీతో బలికిచ్చాను కదా సంసిద్ధమని మీరు నమ్మి వీటి ప్రకారం చేస్తే నేను సవాల్ చేస్తున్నా వచ్చే యానివర్సరీకి మీ యొక్క ఆర్థిక పరిస్థితి పూర్తిగా మారిపోయాడు వన్ ఇయర్ ఈజ్ ఇన్ ఫర్ మై గాడ్ ఒక సంవత్సరం నా దేవునికి టైం ఇవ్వు ఒక సంవత్సరం నేను ప్రకటించే ఏమండి సైకు శ్రీమంతుడైన ఏసైకు టైం ఇవ్వు నీ ఆర్థిక పరిస్థితిని మార్చివేయగలడు ఆయనకు ఒక సంవత్సరమే అవసరం లేదు గాడ్ వాంట్స్ యూ టు బీ చేంజ్ నీవు మార్చబడాలని నీ మనసులో ఉన్నటువంటి దుర్గాలని కూలిపోవాలని నీ ఆలోచన విధానం మారాలని దేవుడు ఆ సమయం తీసుకుంటాడు దేవుడు ఒకే రాత్రిలో నీ ఆర్థిక పరిస్థితిని పూర్తిగా మార్చివేయగలడు ఒకే రాత్రిలో నీ అప్పు ఎంత ఉన్నా కూడా ఒకే రాత్రిలో నా దేవుడు తీర్చివేయగలడు ఒకే రాత్రిలో పేదవాడు కాస్త అత్యధికమైనటువంటి ధనవంతుడు కాగలడు చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నా నమ్మేదానికి మీరు సంసిద్ధంగా ఉన్నారా యువర్ ఫైనాన్షియల్ కండిషన్ షాల్ బీంజ్ యేసుక్రీస్తు ప్రభు అభిషేకించబడి ఆయన పలికిన మొట్టమొదటి దీవెన ఎవరికోసం తెలుసా పేదవారి కొరకు పేదవారంటే యేసు ప్రభు పరిచయలో ఆయన ఎంత ప్రేమను తెలుసా మనకు కొన్ని విషయాలు కనిపించి కనిపించకుండా ఉంటాయి ఒకసారి యూద ఏసుకరియేతూ ప్రభు దగ్గర నుంచి వెళ్ళిపోతే శిష్యులంతా ఏం మాట్లాడుకున్నారు తెలుసా ఏం మాట్లాడుకున్నారు తెలుసా ఆ ఏవైనా కొనేదానికి యేసు ప్రభు పంపించాడేమో లేక బీదలకి ఎవరికైనా డబ్బులిమ్మని పంపించాడేమో ఏసుక్రీస్తు ప్రభు పేదవారికి వాక్యం చెప్పేవాడు పేదవారికి డబ్బు కూడా పంచేవాడు ఇప్పుడు చదవండి వాక్యం ఇది అది రెగ్యులర్ కష్టం అనమాట రెగ్యులర్గా యూదా హస్యత్ ద్వారా జరుగుతున్నటువంటి పరిచయం ఏమిటంటే పలాని ఊర్లో పలాని స్థలంలో పేదవాడినారు వాళ్ళకి వెళ్ళి డబ్బు పో అంటే యూద ఇసుకొరేతి వెళ్ళి డబ్బులు ఇచ్చేవాడు డబ్బు సంచి యూధా దగ్గరే కదా ఉండేది ఏమన్నా కొనాలన్నా యూధా అయితే ఎవరికైనా బీదలకు సహాయం చేయాలన్నా యూధ అయితే అనమాట సో బీదలకు యేసుక్రీస్తు ప్రభు స్వార్థను ప్రకటించాడు అంత మాత్రమే కాదు డబ్బులు కూడా వారికి సరఫరా చేశాడు ఎంత ఇచ్చాడో ఎంతమందికి ఇచ్చాడో ఎప్పుడు ఇచ్చాడో అవన్నీ తెలియదు కానీ ఒకటైతే షూర్ హీ హెల్ప్డ్ ద్వర్ సో నా పాయింట్ ఏమిటంటే ఏసుక్రీస్తు ప్రభు ఈరోజు పేదవారిని పేదరికంలో ఉన్నటువంటి వారిని యేసు ప్రభు అడ్రస్ చేస్తూ అంటున్నాడు నీవు పేదరికములో జీవించిన సంవత్సరాలు దశాబ్దములు చాలు నీ యొక్క వంశములో ఒకవేళ తరతరాల నుంచి పేదరికం వస్తుందేమో మా జీవితం ఇంతే మా అమ్మ నాన్నల జీవితం ఎంతే మా తాత ముత్తాతల జీవితం ఇంతే అని వస్తుందేమో అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఆ యొక్క సైకిల్ను ఆయన బ్రేక్ చేయబోతున్నాడు నీతో నీతో నీ కుటుంబముతో నీ తరముతో ఆ పేదరికం అన్నటువంటిది ముగింపు కాబోతుంది నమ్మేదానికి సంసిద్ధంగా ఉన్నవారు గట్టిగా హలలుయ మూడు సార్లు చెప్పండి హలూయ హిలారా పేదరికములో పుట్టడము తప్పు కాదు పేదరికంలో కొనసాగడం ముమ్మాటికి తప్పే పేదరికంలో పుట్టడం తప్పు కాదు పేదరికంలో కొనసాగడం తప్పే పేదరికముతో చనిపోవడము తప్పే పేదరికంలో ఒకవేళ నువ్వు చనిపోతే పరలోకం నీకు నిన్ను చూసి ఏముంటుందో తెలుసా చెడ్డోడా అంటుంది చెడ్డవాడా అంటుంది పరలోకము ఎవరిని మంచివాడు అంటుందో తెలుసా మంచివాడంట తన పిల్లల పిల్లలను ఆస్తి కర్తలనుగా చేస్తాడంటూయా నీకే దిక్కు లేకపోతే నీ పిల్లలకే దిక్కు లేకపోతే నీ పిల్లల పిల్లలకి ఎప్పుడు చూస్తావు కానీ దేవునికి ఆశీర్వాదం ఏమిటో తెలుసా యహో ఆశీర్వాదం పని చేయడం ప్రారంభిస్తే నీ తర్వాత తరాలు కూర్చొని తినంత దీవెనను దేవుడిస్తాడు నీకు హలో ఇప్పుడు నేను పాపం గురించి నేను మాట్లాడడం లేదు నేను ఏమండి పేదవారికి దేవుడు చెప్పినటువంటి సువార్త గురించి నేను మాట్లాడుతున్నా నా ఐ డోంట్ టచ్ ద టాపిక్ ఆఫ్ సిన్ ఏమండి నేను ఐ స్పెషలిస్ట్ అండి నేను కంటి వాయిద్య నిపుణు కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా కొన్నిసార్లు తెలియక పల్లెవారు నా దగ్గరకు వస్తారు నా దగ్గరకు వచ్చి సార్ నాకు చెవిలో చీము గారుతుంది సార్ అంటారు అంటే నేను చెప్తానమ్మా నేను కంటి డాక్టర్ను నాకు చెవి కూడా తెలుసు కానీ చెవిలో స్పెషలిస్ట్ ఆ ప్రక్కన ఉన్నాడు అక్కడ వెళ్ళి చూపించుకోమా అని చెప్తాను కంటి చూసేటప్పుడు కంటితే చూస్తాను వాళ్ళకి మళ్ళీ డబ్బులు వెనక్కిచ్చి వాళ్ళకి చెవి చూపించుకోమని చెప్తాను ఇప్పుడు నేను ఏం మాట్లాడుతున్నాను అక్కడే ఉంటాను కొంతమంది అనుకుంటారు కదా ఏంటి అది దాని గురించి చెప్పలేదే దీని గురించి చెప్పలేదే పాపం గురించి హైలైట్ చేయలేదే దాని గురించి చెప్పలేదు అనుకుంటారు నా దట్ ఈస్ నాట్ మై సబ్జెక్ట్ మై సబ్జెక్ట్ దేవుడు మెన్షన్ చేశాడు విషయమై దీనులైన వారు పేదవారైన వారు ధన్యులు రాజ్యం వారిది అన్నాడు నువ్వు ధనవంతుడే కానీ నువ్వు దరిద్రుడు అన్నాడు ప్రకటన గ్రంథంలో దట్ ఇస్ అ టోటలీ డిఫరెంట్ ఇష్యూ కానీ ఇక్కడ వాక్యం వేరు సువార్త ఎవరికంటే బీదలకు సువార్త మరొక లేఖన భాగంలో కూడా దేవుడు మొట్టమొదటగా ప్రజలను ఆర్థికంగా దీవించాలని కోరుకుంటున్నాడు అన్న విషయం కూడా మనము చూడవచ్చు యోవెలు గ్రంథము రెండవ అధ్యాయము యోవెల్ గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచ్చిన యోవేలు రెండు ఇరవై ఎనిమిది రెండు ఇరవై ఎనిమిది తరువాత తరువాత చాలండి అందరు చెప్పండి గట్టిగా తరువాత అని చెప్పండి మీరు గట్టిగా చెప్పండి తరువాత తరువాత కాదండి తరువాత హలో తరువాత అని చెప్పండి ఆ ఇందులోనే మొత్తం సమాచారం అంతా ఇందులోనే ఉంది తరువాత అంటే తరువాత అంటే దాని ముందు ఏదో జరిగిందని అర్థం దాని ముందు ఏదో జరిగిందని అర్థం ఆఫ్టర్ వర్డ్స్ అని ఇంగ్లీష్లో ఉంటాడు ఆఫ్టర్ వర్డ్స్ వాట్ హ్యాపెన్ బిఫోర్ దాట్ దానికి ముందు ఏం జరిగింది దానికి ముందు దేవుడు ఏం చేశాడు దేవుని యొక్క మనసులో ఫస్ట్ ఇది చేద్దాం దాని తర్వాత ఇంకోటి చేద్దాం అని అనుకున్నాడు దేవుడు లెట్ మీ డీల్ విత్ దిస్ ప్రాబ్లం ఫస్ట్ ఆఫ్టర్ వర్డ్స్ లెట్ మీ డీల్ విత్ ప్రాబ్లం ఆఫ్టర్ వర్డ్స్ అని ప్రభువు అనుకున్నాడు ఈరోజు నా పాయింట్ ఏమిటంటే యేసు ప్రభు అభిషేకించబడిన తర్వాత ఆయన నోట నుంచి జాలు వారినటువంటి మొట్టమొదటి ఆశీర్వాదం ఎవరి కొరకంటే ఆర్థికంగా పేదలైనటువంటి వారి కొరకు మొదటగా దాన్ని పలికాడు అది ఎప్పుడు కూడా ప్రభువు మిస్ కాలేదు అది ఇక్కడ మాత్రమే కాదు తరువాత బాప్తి ఇచ్చే యువహాను ఏమన్నా అయినా శిష్యులను పంపి ఏసై దగ్గర పంపి మెస్ అయ్యావు నీవేనా ఇంకొకరికి కనిపెట్టాలంటే అక్కడ కూడా ప్రభు ఇవ్వండి అప్పుడే వాళ్ళ కళ్ళ ముందే రకరకాల అని చేసి పోయి చెప్పు యోహానుకు చెప్పు అని చెప్పి బీదలకు కూడా సువార్త ప్రకటించబడుచున్నదని చెప్పు అంటాడు గ్రుడ్డి బాగు చేశాడు కుంటివాణ్ణి నడిపించాడు చచ్చిపోయిన వాణ్ణి నుండి లేస్తున్నారు అని చెప్పాడు బీదవారికి సువార్త ప్రకటించబడుతుందని చెప్పాడు సి పాపికి సువార్త ఏంటి పాపిక సువార్త ఏంటి నీ పాపములు క్షమించబడ్డాయి దట్ ఈస్ ద గాస్పల్ గుడ్ న్యూస్ ఫార్ ద ఫార్ అ సిన్నర్ నేరారోపణ భావంతో ఉన్నటువంటి వారికి అరే బాబు ఏసయ్య నీ పాపాలు క్షమించాడు అది ఆ వ్యక్తికి సువార్త పాపికి సువార్త ఉంది రోగికి సువార్త ఉంది గొడ్రాలితోన గొడ్రాలకు సువార్త ఉంది ఓటమితో ఉన్నటువంటి వారికి సువార్త ఉంది పేదవారికి సువార్త ఉంది భయపడే వారికి శుభవార్త మానం ఉంది అయితే ఇక్కడ ఆత్మచేత నింపబడిన తర్వాత యేసు ప్రభు యొక్క బోధలో ఆయన మాట్లాడినటువంటి మొట్టమొదటి శుభవార్త ఎవరికయ్యా అంటే పేదవారికి హలో లూయా ఈరోజు ఫస్ట్ రోజు ప్రాఫిట్గా మొదటి రోజు కాబట్టి మొదటి మాట ఎవరికొరకు తెలుసా పేదవారికి ఈనాడు చాలామంది విశ్వాసులు వారు చనిపోతే పరలోకానికి వెళ్తారు కానీ పేదరికంతో మగ్గి మగ్గిపోతూ ఉన్నారు ఏమంటే అది దైవత్వం అనుకుంటున్నారు చాలా మంది కొంతమంది బోధకులు బోధించేదానికి చాలా భయపడతారు వాళ్ళు ఏమనుకుంటారో ఏమో బ్రదర్ నాకు ఆ భయం లేదు ఏమిటో తెలుసా నేను డాక్టర్ను ఐ హ్యావ్ మై ఓన్ యర్నింగ్ నేను సంపాదించుకుంటా ఏమంటే నాకు ఏ డబ్బులు కొదవలేదు డబ్బుల కోసం నేను ప్రసంగాలు చేయను నాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పను కాబట్టి నేను దేవుని యొక్క వాక్యలో ఉన్నది ఉన్నట్లుగా డబ్బుల గురించి చెప్పేస్తా ఐ డోంట్ ఐ నాట్ అ ఆల్ బీ అ దేని గురించి నేను భయపడ్డం డబ్బు గురించి ఉన్నది ఉన్నట్లు నేను చెప్పేస్తా సో ఇక్కడ మొదటగా దేవుడు బీదవారికి సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు ఇక్కడ యోగుల గ్రంథంలో చూస్తే ఏమంటే తరువాత అన్నాడు తరువాత సో తరువాత తరువాత ఏం చేస్తాడంట నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును ఏమండి ఆత్మ కుమ్మరింపు వచ్చింది ఆ తర్వాత మీ కుమారును మీ కుమార్తెలను ప్రవచనము ముసలివారు కలలు మీ యవనులు దర్శనం చూసుదురు హలో అవు ఒకవేళ మనకు మనకు హ్యాండ్ ఓవర్ చేస్తే ఏమండి ఆ ప్రభుత్వాన్ని మనకిస్తే నువ్వు చేయంటే మనం ఏం చేస్తుంది తెలుసా ఫస్ట్ ఇవి పెడతాం ఏయ్ ఫస్ట్ ఆత్మ కుమ్మరింపు ఫస్ట్ ప్రవచనాలు ఫస్ట్ దర్శనాలు ఫస్ట్ వాక్యము ఫస్ట్ ఆత్మీయ ఆశీర్వాదాలు డబ్బుల గురించి మాట్లాడకూడదు డబ్బుల గురించి మాట్లాడకూడదు ధనాపేక్ష సమస్త క్రీడలకు మూలము దాని గురించి మాట్లాడకూడదు అంటాడు కానీ మొత్తం ఇక్కడ అంతా తిరగాస్తుంది మనం అనుకునేదానికి మనం నమ్మేదానికి ఇక్కడ టోటల్ ఇట్ ఈస్ డిఫరెంట్ ఇక్కడ దేవుని యొక్క ప్రజలైనటువంటి వారు ఆర్థికముగా అయిపోయారు సర్వనాశనం అయిపోయారు ఏమి మిగలేదండి మిడతలు గొంగలి పొరుగులు పసరు పొరుగులు చీడ పొరుగులు మొత్తం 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 సర్వ నాశనం చేసేసాయి ఏమి మిగలేదు ఏమి మిగలేదు వారు దేవుని సన్నిధికి వచ్చి ఉపవాసం ఉండి హృదయాన్ని చింపుకొని వారు పశ్చాత్తాపడినప్పుడు ఒక మాట బల ఇష్టం అండి యువోవా అంట రోషము తెచ్చుకొని వారి మీద జాలి చూపాడంట హలో